జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే, జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెండో తారీఖు రోజు వరంగల్ జిల్లా కేంద్రంలో రేపు రెండో తారీఖు రోజు ఫిబ్రవరి రెండో తారీఖు రోజు వరంగల్ జిల్లా కేంద్రంలో జరిగేటువంటి బీసీల రాజకీయ యుద్ధ భేరి మరి మహాసభను మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కలిసి మరి జయప్రదం చేయాల్సిందిగా ఈరోజు మంచిర్యాల బీసీ సంఘాల ఐక్యవేదిక తరఫున మేము పిలుపునిస్తూ ఉన్నాం. మరి ఈనాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా ఈనాడు అత్యధిక జనాభా ఉండేటువంటి బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా తీవ్రంగా అణచివేతకు గురవుతూ ఉన్నారు. మరి అణచివేతకు వ్యతిరేకంగా మరి మేమెంతో మాకంతా వాటా అనే మరి నినాదంతో మరి తీన్మార్ మల్లన్న నాయకత్వంలో జరి జరిగేటువంటి వరంగల్లో జరిగేటువంటి రాజకీయ యుద్ధ భేరి బహిరంగ సభను మంచిర్యాల జిల్లా కేంద్రంలో మరి మంచిర్యాల జిల్లాలో ఉండేటువంటి మరి బీసీ సోదరులందరూ కూడా మరి జయప్రదం చేయాల్సిందిగా జయప్రదం చేసి ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన సత్తా ఏంటిదో నిరూపించాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నా. Thank you. ఇప్పుడు మన బీసీల ఐక్యవేదిక నాయకులు ఉదయపల్లి మనోహర్ గారు మాట్లాడతారు.
కొంచెం ముంగడికి రా. మంచిర్యాల జిల్లాలో ఉన్న పద్మశాలి ముద్దు బిడ్డలందరూ రేపు జరగబోయే వరంగల్లో జరిగే రాజకీయ యుద్ధ భేరిని ఈ ముద్దు మద్దతు తెలపడాన్ని బీసీ ఐక్యవేదిక, బీసీ జేఏసీ స్వాగతిస్తుంది. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా మేము శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీసీ సంఘాలన్నీ కూడా రేపు జరగబోయే యుద్ధ భేరిని అన్ని సంఘాలు మద్దతు తెలిపి ఆ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఏదైతే మన బీసీలకు జరుగుతున్న అన్యాయాలపైన రేపు జరగబోయే సభ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక హెచ్చరికగా ముందుకు రాబోతుంది. కావున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలలో నలభై రెండు శాతము స్థానిక సంస్థ ఎన్నికలలో రిజర్వేషన్ ఇస్తా అన్నది. ఆ యొక్క నినాదాన్ని కూడా రేపు ఈ బహిరంగ సభలలో ముందుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన బీసీలకు తీవ్రమైన అన్యాయం చేస్తున్న, నిరుద్యోగులకు, విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేస్తున్న ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయాలనే డిమాండ్ కూడా ఈ యొక్క బహిరంగ సభ మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తుంది. కావున మన బీసీ ముద్దు బిడ్డలు, పద్మశాలి ముద్దు బిడ్డలు అందరూ ఈ యొక్క సభలో అధిక సంఖ్యలో పాల్గొని మన మంచిర్యాల జిల్లా నుండి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది.
జై బీసీ, జై పూలే, Thank you.
జై జై బీసీ, జై జై పూలే.
బంద్.